హలో అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు నేను ఒక వీడియో పెడుతున్నానండి. ఈ వీడియోలో నేను మా ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేస్తున్నానో చూడండి. నేనైతే మా ఇంట్లో పెరుగు తోడు పెడతాం కదా అండి, పెరుగు తోడు పెట్టిన దాని మీద మీగడ తీస్తాను నేను. అది ఒక టూ కప్స్ అయ్యే వరకు ఉంచుతాను. టూ కప్స్ అవ్వగానే ఇలాగ పెద్ద బౌల్ తీసుకొని ఆ పెద్ద బౌల్లో వేసుకుంటాను. దానిలో వాటర్ యాడ్ చేసుకుంటాము. వాటర్ యాడ్ చేసుకొని నేను దాన్ని మొత్తం మజ్జిగలాగా చేస్తాను. బాగా మజ్జిగలాగా చిలికిన తర్వాత మనకి వెన్న అనేది వచ్చిద్ది కదండి. వెన్న వచ్చే వరకు నేను చిలుకుతాను. చూడండి, టూ కప్స్ మీగడకి నేను వాటర్ పోసుకున్నాను. ఇలా మజ్జిగతో చిలికిన తర్వాత ఫస్ట్ నురగలాగా అయితే వచ్చిద్దండి. ఇలా నురగలాగా వచ్చిన వరకు మనం చిలకాలి. ఫస్ట్ ఇలా నురగలాగా వచ్చిద్ది. తర్వాత తర్వాత కొంచెం చిక్కబడతా వచ్చిద్దండి. ఒక మొత్తానికి మీద అయితే ఒక పావు గంట అరగంట వరకు చిలుకుతానే ఉండాలండి. ఇలా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా మనం నెయ్యి, ఇదైతే కల్తీ ఉండదండి, సేఫ్ పిల్లలకు కూడా. బయట కొన్న వాటిల్లో అయితే అంత సేఫ్ కాదు. నేనైతే మా ఇంట్లో ఎప్పుడూ ఇలాగే ప్రిపేర్ చేస్తాను. మజ్జిగ కూడా వస్తాయి. చూడండి, కొంచెం గట్టిపడింది. ఒక పావు గంట చేసిన తర్వాత చూడండి మజ్జిగ అనేది కొంచెం గట్టిపడిద్ది, ఇలాగా పైన నురగ అనేది. ఇంకా ఒక పది నిమిషాలు ఇంకో పావు గంట చేస్తే మనకి వెన్న అనేది తయారైపోయిద్ది. ఇంకా చేయాలి. బయట కొన్న అయితే పిల్లలకి పెట్టడం అంత సేఫ్ కాదండి. ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే బెస్ట్. నేనైతే మా ఇంట్లో ఇలా చేస్తాను. చూడండి, ఆల్మోస్ట్ వచ్చేసింది. మనకి వెన్న అనేది పైకి ఒక ముద్దలాగా పక్కకు ఫామ్ అయిపోయిద్ది. అలా ఫామ్ అయిపోయిన తర్వాత మజ్జిగను వెన్న రెండు సపరేట్ అయిపోతాయి. ఇక మనం మొత్తం మన వెన్న అనేది తయారైపోయింది. ఇక అది తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. నేను మొత్తం అయితే తీసేసి వెన్న మొత్తం ఒక స్టీల్ బౌల్లోనే వేసుకోవాలండి. వెన్నని ఎప్పుడు కాసినా సరే దాకల్లో కానీ అల్యూమినియం వాటిల్లో కానీ కాయకూడదు. ఎప్పుడు మనం నెయ్యి కాసేటప్పుడు స్టీల్ గిన్నె తీసుకోవాలండి, అదే మంచిది. చూడండి, రెండు కప్పులు మీగడకి మనకి ఒక కప్పు వెన్న మాత్రమే వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇలా మనం ఇంట్లో చేసుకుంటేనే మనకి హ్యాపీగా ఉండిద్ది. రెండు కప్పులు మీగడకి మనకి ఒక కప్పు వెన్న మాత్రం వచ్చింది. అది నెయ్యిలాగా కాసిన తర్వాత చూడండి ఇంకెంత వచ్చిద్దో. చూడండి, అసలు మొత్తం అంతా నేను వెన్న మొత్తం తీసేసేసి ఒక గిన్నెలో వేసేసుకున్నాను.
చూడండి, వెన్న మొత్తం తీసేసిన తర్వాత ఇక మనకి మజ్జిగ ఇలాగ ఉంటాయి. ఈ మజ్జిగ మనం టూ డేస్ వరకు తాగొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. చూడండి, ఒక కప్పు వెన్న అవుతుంది. దీన్ని నేను ఎమ్మటనే కాసేస్తాను, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టను. నేను ఎప్పుడు అప్పుడు నెయ్యి కాసేసి నేను ఒక గిన్నెలో స్టోర్ చేసుకుంటానండి మజ్జిగ చేసినప్పుడల్లా. చూడండి, ఈ వెన్న కరిగేటప్పుడు కూడా స్టవ్ మీద పెట్టినప్పుడు ఫస్ట్ నురగలాగానే వచ్చిద్ది. అది మొత్తం మనకి కరిగిపోవాలండి. కరిగిపోయేదాకా స్పూన్తో తిప్పాలి. మనం నెయ్యి కాసేటప్పుడు వేరే ఏ పని చూసుకోకూడదండి, అచ్చంగా స్టవ్ దగ్గరే నుంచుని తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మా మాడిపోయిద్ది. ఇంకో విషయం అండి, నెయ్యి కాసేటప్పుడు ఎప్పుడూ కూడా హైలో పెట్టుకోకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, మొత్తం నురగలాగా అయిపోయిన తర్వాత కొంచెం వాటరిష్ లాగా వచ్చిద్ది, తర్వాత కొంచెం ఆయిల్ లాగా వచ్చిద్ది. అలాగా ఉడుకుతూనే ఉండిద్దండి. చూడండి, పైకి బబుల్స్ ఎలాగ వస్తున్నాయో అలా వస్తూనే ఉంటాయి, మనం చూసుకుంటూ ఉండాలి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం అలా సిమ్లోనే పెట్టి కాస్తా ఉండాలి. చూడండి, మొత్తం అంతా ఆయిల్ లాగా వచ్చేస్తుంది. అలా కాసేటప్పుడే అసలు మా ఇల్లంతా మొత్తం నెయ్యి వాసన వచ్చేస్తుంది. మా పిల్లలైతే గంటకు ఒకసారి వచ్చి మమ్మీ ఏం చేస్తున్నావు, మమ్మీ ఏం చేస్తున్నావు అని అడుగుతూనే ఉన్నారు. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇక మనకి నెయ్యి అనేది తయారైపోయినట్టే. దాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి. అబ్బా, ఇల్లంతా ఎంత సువాసన వస్తుందోనండి నెయ్యి కాసేటప్పుడు, అసలు చాలా బాగుంది. చూడండి ఎలాగా వస్తుందో. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఎమ్మటనే గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కొంచెం అది ఉడుకుతూనే ఉండిద్ది. ఇంకా మనం అలాగే గ్యాస్ ఆన్ చేసి పెడితే నల్లగా మాడిపోయిద్ది కూడా. అందుకే ముందే కట్టేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే కొంచెం చల్లారిన తర్వాత మనం దాన్ని స్ట్రెయిన్ చేసుకొని ఒక క్లీన్ బౌల్లో మనం స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం కూడా తడి ఉండకూడదు నెయ్యి పెట్టే వాటిలో, ఎందుకంటే నెయ్యి కూడా బూజు పట్టిద్దండి. నాకు అలాగా చాలాసార్లు అయ్యింది ఫస్ట్లో. అందుకని నేను క్లీన్గా తుడిచేసేసి ఒక బౌల్ పోసుకున్నాను, స్ట్రెయిన్ చేసేసుకున్నాను. చూడండి, మొత్తం అంతా నెయ్యికి నెయ్యిలాగా అయిపోయింది ఇహ మొత్తం అంతా. చూడండి, రెండు కప్పులు మీగడకి ఒక కప్పు వెన్న వచ్చింది. ఆ ఒక కప్పు వెన్న మనము కాస్తే హాఫ్ టీ గ్లాసుడు మాత్రమే వచ్చింది నెయ్యి. ఇక అంత నెయ్యి వాసన వచ్చిన తర్వాత తినకుండా అయితే ఉంటామా? వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకొని ఆ నెయ్యి పోసుకొని అలాగా వేడివేడిగా తింటే అసలు సూపర్ ఉందండి. అసలు మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you.